రిటైర్డ్ అయిన సందర్భంగా సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సార్, మా చిన్న రిక్వెస్ట్ సార్ మీకు, అంటే అందరు రిటైర్డ్ అయినాక అందరూ అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు సార్. రిటైర్డ్ అయిన తర్వాత దయచేసి రిటైర్డ్ అయినాక మీరు ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలని కోరిక సార్. రిటైర్మెంట్ అనేది ఉద్యోగం, అందరూ ఉద్యోగం ఇరవై తొమ్మిది ఏళ్ళు మీరు హార్డ్ వర్క్ అప్పటి నుండి ఇప్పటి వరకు మీరు ఇప్పటి వరకు ఉద్యోగం చేసి చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటేనే రాత్రి పగలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చేసింది సార్. ఇప్పటికైనా మీరు అంటే చాలామంది నాకున్న తెలిసిన ఫ్రెండ్స్ కానీ అక్కడ వాళ్ళు కానీ తర్వాత ఉద్యోగాలు చేస్తున్నారు. తర్వాత మీరు రిటైర్మెంట్ అయినాక పీస్ఫుల్గా ఎంజాయ్.
నా పేరు శ్రీధర్ అండి. నేను సీనియర్ జర్నలిస్ట్ని. నేను ఈనాడు, ఈటీవీ, టీవీ ఫైవ్ లాంటి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేశాను.
అవి అయితే గుణాలు భయ్, దండాలు పెట్టడం అదే అంటే ఎవరైనా అందించారు అందించారు.
నాకు మధుసూదన్ గారు హైదరాబాద్ జిల్లా జాయింట్ కలెక్టర్గా ఉన్నప్పుడు పరిచయం అయ్యారు. ఆ రోజు నేను చూశాను సార్ని, చాలా గొప్పగా అనుభూతిగా మంచిగా మాట్లాడతారు, దగ్గర తీసుకుంటారు. నా జీవితంలో నేను హైదరాబాద్ జాయింట్ కలెక్టర్తో ఆ ఛాంబర్లో భోజనం చేయడం జరిగింది. నేను ఎంతోమంది ఎంఆర్ఓలను, ఎంపీడీఓలను, ఐఏఎస్, ఐపీఎస్లను ఇంటర్వ్యూ చేశాను. సారు మంచి కలుపుగోలుతనం, ఏదైనా కూడా మంచిగా చెప్పి మంచిగా చేస్తారు. ఒక ఏటూరు నాగారం, నిజంగా మీకు తెలుసు, ఏటూరు నాగారం నుంచి హైదరాబాద్కి వచ్చి ఇక్కడ అడిషనల్ కలెక్టర్గా పనిచేయడం అనేది చాలా గొప్ప. మేము ఎన్నిసార్లు కలిసినా బాగుంటారు. తర్వాత సింపుల్ సిటీ, అసలు ఇంత మహోన్నతమైన వ్యక్తి ఇంత గొప్ప పోస్ట్లో రిటైర్మెంట్ కావడం చాలా అదృష్టం. జర్నలిస్ట్ ఫ్రెండ్లీ, అన్నిటికంటే ఎంత ఉన్నా కూడా పవర్ సబ్జెక్ట్ వరకు వచ్చేటాలకు ఉద్యోగ ధర్మాన్ని పాటిస్తారు. అది నేను చాలాసార్లు చూశాను. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటూ ఒక సేవా కార్యక్రమాలు ట్రస్ట్ అనేది ఒకటి ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే పెన్షన్ ఉంది, మా జర్నలిస్టులు ఎవరికి పెన్షన్ లేదు, టెన్షన్ ఉంటుంది. సార్కు పెన్షన్ ఉంది కాబట్టి ఆ వచ్చే ప లక్ష రూపాయలు పదివేలు తక్కువ వచ్చినాయి అనుకొని అదే ఏటూరు నాగారం నుంచి వచ్చిన ఈ నిజాం కాలేజీలో, ఉస్మానియా కాలేజీలో చదువుతున్న వాళ్ళకి ఒక ప్రతి నెల ఒక ఇద్దరు విద్యార్థులకు సాయం చేస్తే దాంట్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు, జడ్జిలు అందరు కావచ్చు. కాబట్టి మీరు ఇప్పుడు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి. మీలాగా చాలా మంది ఏటూరు నాగారం నుంచి వచ్చి ఇక్కడ ఈ స్థాయికి అద్భుతమైన విజయాలు సాధించాలని కోరుకుంటూ జాయింట్ కలెక్టర్ గారితో కలిసి నేను అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాము. చాలా సంతోషం. అందరూ సార్ని స్ఫూర్తిగా తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ పుట్టుక నుంచి చావు వరకు మీరే ఉంటారు. ఏ ఆఫీసర్ అయినా, ఎవరైనా, డీజీ అయినా, సిఎస్ అయినా, రిటైర్డ్ అయినా వాళ్ళ ఆస్తుల కోసమో, పొలాల కోసమో, ప్లాట్ల కోసమో మీ దగ్గరికి రావాల్సిందే. కాబట్టి మీరు అందరికి సాయం చేస్తే జీవితంలో మర్చిపోరు. కాబట్టి సార్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా ఒక జర్నలిస్ట్గా కోరుతున్నాను.
ఇంతమంది సార్ గురించి చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆయన మృదు స్వభావి అని అర్థమైంది. అయితే వారితో పనిచేసే అవకాశం మాకు సర్వీస్లో కలగలేదు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం కలిగినందుకు సంతోషిస్తున్నాం. వారు ఈరోజు మన ఆఫీస్లో రిటైర్ అవ్వడం, మనందరితో మన మధ్యలో కలిసిమెలిసి రిటైర్ అవ్వడం మనందరికీ ఒక అదృష్టంగా భావిస్తున్నాను. వారి ఆరోగ్యం ఆయురారోగ్యాలతో, రిటైర్డ్ లైఫ్ ఆయురారోగ్యాలతో సుఖంగా గడవాలని ఆశిస్తూ.
సీసీఎల్ ఆఫీస్ నుంచి రిటైర్డ్ కావడం అనేది చాలా సంతోషంగా ఉంది. సార్ కూడా రిటైర్మెంట్ లైఫ్ని చాలా మనశ్శాంతిగా, ఆయురారోగ్యాలతో హ్యాపీగా జరుపుకోవాలి ఫ్యామిలీ మెంబర్స్తో అని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఆఫ్టర్ రిటైర్మెంట్ సార్ వాళ్ళ ఫ్యామిలీతో గడపాలని, ఆయన ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో పీస్ఫుల్గా గడపాలని కోరుకుంటూ.
నేను హైదరాబాద్లో సార్తో దాదాపుగా ఎనిమిది నెలలు పనిచేశాము. ఆ పీరియడే కాదు, చాలామంది మా మిత్రులు ఎక్కడ పనిచేస్తున్నావు అంటే నేను హైదరాబాద్లో పనిచేస్తున్నా అని అనగానే టక్కున అరే ఒక మంచి ఆఫీసర్తోనే పనిచేస్తున్నావు, ఎట్లా అంటే సౌమ్యుడు, నిగర్వి, ఇంకా రకరకాల పదాలు ఎంబడి వచ్చేవాళ్ళు ఆఫీస్కు వాళ్ళందరూ కూడా. అట్లాంటి వ్యక్తితో కలిసి పనిచేయడం అనేది నిజంగా నాకు చాలా హ్యాపీ. ఎప్పుడు కూడా సారు ఆఫీసర్ లాగా మేము సబార్డినేట్ లాగా ఎప్పుడు కూడా చూడలేదు. ఆయన ప్రతి చిన్న విషయానికి మాతో డిస్కషన్ చేసి రాములు ఇట్లా ఉంది ఏం చేద్దాము అని ప్రతి చిన్న విషయానికి సలహా తీసుకుని చాలా బాగా ఎవ్వరు ఒక అటెండర్ నుంచి ఆఫీసర్ వరకు ఎవరు వెళ్ళినా కూడా సేమ్ ట్రీట్మెంట్. వీళ్ళు అటెండర్ కాబట్టి నా దాంట్లోకి రావద్దు, ఓన్లీ సూపరింటెండెంట్ మాత్రమే రావాలి అట్లాంటిది కాదు. ఫైల్ తీసుకుని పోయి ఫైల్ ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఎవరైనా సరే సార్ దగ్గరికి వెళ్తే డైరెక్ట్గా వాళ్ళు సంతకం పెట్టేవాళ్ళు. అంతటి స్నేహ స్వభావి సార్ ఈరోజు డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళిపోతున్నందుకు నిజంగా బాధగా ఉంది. కానీ అంతకంటే ముందే సార్ ఒక మంచి పొజిషన్లో హైదరాబాద్ ఏసీ నుంచి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళారు, చాలా మంచి స్థానానికి వెళ్ళారు. కాబట్టి తర్వాత ఇక్కడ కాదు ఎక్కడ పనిచేసినా కూడా సారు ఖమ్మంలో పనిచేశారు, తర్వాత వరంగల్లో పనిచేశారు. ఏ స్టాఫ్ను ఎవరిని అడిగినా కూడా సారు చాలా మంచివాళ్ళు. ఒకటే మాట వాళ్ళందరూ చెప్పే కామన్ వర్డ్ ఏంటంటే సారు చాలా మంచివాళ్ళు. అంతటి మంచి వ్యక్తి ఆ సార్ దగ్గర మేము పనిచేయడం అనేది నిజంగా మా అదృష్టంగా మేము అనుకుంటున్నాము. సార్ యొక్క శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో మంచి కెరీర్, ఇంకా ఒకవేళ సార్ అనుకుంటే దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటే మంచి కెరీర్తో ఇంకా చాలా కాలం పాటు ఉండాలని, ఎక్కువ మందికి అవసరార్థులకు ఇప్పటిలాగానే సహాయం చేస్తారంటే ఫైల్ సార్ ఎప్పుడు కూడా ఫైల్గా చూడలేదు, మనిషి యొక్క జీవితంగా చూసేవాళ్ళు. కాబట్టి అట్లాంటి మంచి లక్షణాలు ఉన్న వ్యక్తి కాబట్టి సార్ మంచి స్థానంలో ఉన్నారు. చాలామంది అవసరార్థులకు మంచి జరుగుతుంది, అట్లా ఎక్కువ మందికి అవసరమైన వాళ్ళందరికీ కూడా మంచి చేస్తారని ఆశిస్తూ.
నేను ఎందుకంటే నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. సారు ఎక్కడెక్కడో పనిచేసి లాస్ట్ మూమెంట్లో ఒక హెడ్ ఆఫీస్లో, అది కూడా సీసీఎల్ ఆఫీస్లో పదవీ విరమణ పొందుతుందంటే మనం అందరూ కూడా సంతోషించాలి. ఎందుకంటే చాలా మటుకు కూడా ఇక్కడ రిటైర్మెంట్ కావడం అనేది చాలా గొప్పతనం సార్ ఇక్కడ. ఎందుకంటే ఎక్కడెక్కడో పనిచేసి మా దగ్గర రిటైర్డ్ అయిన కూడా మా ఎంప్లాయీస్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సార్.